మొన్న రీసెంట్ టైమ్స్ నుంచి DigiPIN అని బాగా వినిపిస్తుంది. మరి అదేంటో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీతో మీకు చెప్పాలనే థాట్తో ఈ వీడియో అయితే చేస్తున్నా. అసలు DigiPIN అంటే ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ అనేవి ఏంటి అనేది మాట్లాడుకుందాం. అసలు DigiPIN అంటే ఏంటి అనే దాని గురించి స్టార్ట్ చేద్దాం. DigiPIN means digital postal index number అని అర్థం. DigiPIN ఒక యూనిక్ 10 నంబర్స్ కోడ్. ఇది లార్జ్ ఏరియాస్ను కవర్ చేసే పిన్ కోడ్ల మాదిరిగా కాకుండా ప్రాపర్టీ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తుంది. ఈ number open source, interoperable, geo coded, grid based digital address system. DigiPIN system అనేది ఇండియాని దాదాపు 4M into 4M గ్రిడ్లుగా డివైడ్ చేస్తుంది. ప్రతి గ్రిడ్కు దాని లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ నుండి తీసుకోబడిన యూనిక్ 10 క్యారెక్టర్ ఆల్ఫా న్యూమరికల్ కోడ్లను అసైన్ చేస్తుంది. May 27, 2025, May 27, 2025న అఫీషియల్ గా రిలీజ్ చేశారు. దాని ప్రకారం users, government entities and private sectors కు సపోర్ట్ ఇవ్వడానికి అడ్రస్ డేటా మేనేజ్మెంట్ కు సంబంధించిన సర్వీస్ రేంజ్ అయిన అడ్రస్ యాజ్ ఎ సర్వీస్ ను అందించడం అనేది పోస్టల్ డిపార్ట్మెంట్ విజన్. మరి మన DigiPIN ని ఎలా తెలుసుకోవాలి? DigiPIN కోసం ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్లోకి వెళ్తే మీ DigiPIN తెలుసుకోవచ్చు. పోర్టల్ను విజిట్ చేసిన వారి రెసిడెన్స్ని లొకేట్ చేసి కోడ్ను క్రియేట్ చేయాలి. DigiPIN యాక్యురేట్గా తెలుసుకోవడానికి యూజర్స్ లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ ప్రకారం వారి వారి యాక్యురేట్ లొకేషన్ని కనుగొనడానికి global navigation satellite system facility అవసరం. ఇది DigiPIN కోడ్గా కన్వర్ట్ చేస్తుంది. యూజర్ DigiPIN ను యాక్సెస్ చేయడానికి పోస్ట్ డిపార్ట్మెంట్ ఒక అప్లికేషన్ను డెవలప్ చేస్తుంది. అడిషనల్గా DigiPIN ను పొందడానికి ఇంకా డీకోడ్ చేయడం కోసం DigiPIN కోసం ప్రోగ్రామింగ్ కోడ్ పబ్లిక్ డొమైన్ లో షేర్ చేయబోతుంది. ఇంకా దీని కీ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుంటే యాక్యురసీ, 4 మీటర్ స్క్వేర్ లోపు exact location identification, efficiency, streamlined deliveries and emergency services, inclusivity services, official system లేని areas addresses, privacy, no personal data storage, ఈ నాలుగు కూడా బెనిఫిట్స్. ఇంకా ఫైనల్ గా ఓ డౌట్ రావచ్చు, ఈ DigiPIN మన ట్రెడిషనల్ అడ్రస్ ను రీప్లేస్ చేస్తుందా అని. లేదు, డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ప్రకారం DigiPIN ట్రెడిషనల్ అడ్రస్ ను రీప్లేస్ చేయదు, రాదర్ ఎక్స్ట్రా డిజిటల్ లేయర్ ను యాక్యురేట్ గా అందిస్తుంది.